హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. తులారాశి వారికి సంక్రాంతి లోపు ఈ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియోని చూడని వారు దురదృష్టవంతులే అని చెప్పుకోవాలి. ఎందుకంటే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. అలానే ఏ విషయం ఏ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది అనే విషయాలు కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే తులారాశి వారికి వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు అలాగే అశుభ ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక రాశి చక్రంలో తులారాశి ఏడవది. చిత్తా మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి అధిపతి తులారాశి వారి యొక్క శక్తి మనం చూసుకున్నట్లయితే గనక వారు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. బంధాలను అనుబంధాలను చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటూ ఉంటారు. అలాగే జీవితానికి ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. అంటే వారి పోటీతత్వం అనేది వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోరని మనస్తత్వం కూడా తులారాశి వారిలో అద్భుతంగా కనిపిస్తూ ఉంది. కార్యదర్శి కార్యదక్షత ఉంటుంది. మంచి చెడులు ఆలోచనలు త్వరగానే ఏ పని చేసినా సరే మంచి చెడు మొదలు పెడుతూ అలాగే వారి ఆకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజల అభిమానాన్ని సంబంధించి వంటి విద్య, వృద్ధి, ఉద్యోగ, వ్యాపారాలలో చక్కగా రాణించగలుగుతారు. వీరి యొక్క జీవితాన్ని గనక చూసుకోబడితే సమస్యలు అధికంగా ఉన్నాయి కానీ ఒక వలి బారిన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఒక బాధ్యతను వీరు తీర్చాలనుకునే లోపే వీరికి మరొక బాధ్యత ముందుకు వస్తూ ఉంటుంది. ఆ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే మనం అలాగే తులారాశి వారు ఏ పని మొదలు పెట్టినా కానీ పట్టుదలతో దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు అని మనం మానవత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారికి ఈ యొక్క జాతకం ప్రకారం సంక్రాంతిలోపు కానీ సంక్రాంతి తర్వాత కానీ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వీరి యొక్క జీవితానికి గనక పరిశీలించినట్లయితే మూడు చోట్ల నుండి వీరికి ధనాన్ని అధికంగా పొందుతారు. అంటే వ్యాపార రంగంలో అయితే వీరికి గనక అనుభవం ఉంటే వ్యాపార రంగంలో మీరు ప్రయత్నాలు చేస్తే చేస్తున్నట్లయితే గనక వ్యాపార రంగంలో రాణించే అవకాశాలు ఉన్నాయి. అంటే కొంతమంది వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు, కొంతమంది కాస్త సమయం పట్టవచ్చు. కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. వ్యాపారం ద్వారా మీకు అనేక రకాల ఆస్తులు కూడా కూడబెట్టి సంపాదించబోతూ ఉన్నారు. కాబట్టి వ్యాపారంలో రాణించే అవకాశాలు తులారాశిలో చాలామందికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఏదైతే అనుభవం ఉంటుందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి. ముందు తక్కువ పెట్టుబడితో ప్రారంభించండి. అయితే కొంతమంది చేసే అలవాటు ఏమిటి అంటే అనుభవం లేని వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అయితే దాని గురించి కొంత అయినా మీకు అవగాహన ఉండాలి. లేకపోతే భాగస్వామితో కలిసి చేయాలి అనుకుంటే గనక మీరు కాకపోయినా మీ యొక్క భాగస్వామికైనా, అంటే ఆ వ్యాపార భాగస్వామికైనా సరే దాని గురించి కొంతవరకైనా సరే అవగాహన ఉండాలి. ఎటువంటి నాలెడ్జ్ లేకుండా, అంటే జీరో నాలెడ్జ్తో గనక మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే నష్టపోతారు, నష్టపోయే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా మీకు ఐశ్వర్యం బదులు దురదృష్టాన్ని మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాలను గమనించుకొని అనుభవం సహా జ్ఞానం ముందుకు సాగండి. ఇప్పుడు మీరు మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టించే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా వ్యాపారం అనేది మీ యొక్క జీవితంలో మీరు ఐశ్వర్యం పొందాలనుకునేవారు ఒక మంచి మార్గం అనేది చెప్పుకోవాలి. ఇక మనకు మార్గం ఏమిటి అంటే గనక వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు చాలామంది తులారాశి వ్యక్తులకు ఈ వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. వాటి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. దాని ద్వారా ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా గొడవల్లో కానీ తగాదాల్లో కానీ ఉంటే ఉన్నట్లయితే గనక వాటి అధిగమించే శక్తి సామర్థ్యాలు మీకు ఉంటాయి. వాటి కోసం చాలా పోరాడుతూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు, డబ్బులు ఖర్చు చేస్తారు, కోర్టు చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. న్యాయపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. వాటి ద్వారా మీరు ధనాన్ని అధికంగా పొదుపు చేస్తారు. అంటే మీకు ఐశ్వర్యం పొందడానికి వంశపారంపర్యంగా మీకు వచ్చే అటువంటి ఆస్తులు కూడా ఒక మార్గం అని చెప్పుకోవాలి. ఇక ఈ విధంగా కూడా మీకు ధనాన్ని పొందాలని అవకాశాలు ఉన్నాయి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే గనక ఉద్యోగం, జీవితం. చిన్న లేదా పెద్ద ఉద్యోగం చేస్తూ ఉన్నవారు బాగా కష్టపడితే ధనవంతులయ్యే అవకాశాలు వస్తాయి. అంటే చాలామంది చేసే పని ఏమిటి అంటే ఒక పని చేస్తున్నామంటే దాంట్లో పురోగతి కోసం ఆలోచించరు. ఒక మంచి నాలెడ్జ్ ఉంది, బయటకు వెళ్ళి అవకాశాలు ఉన్నా కానీ వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. మరి కొంతమంది ఇది సరిపోవట్లేదు అని సర్దుకుపోవడం, ఇటువంటి మనస్తత్వం కలిగి ఉంటే మాత్రం ఎదగలేరు. కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులను చూసుకుంటూ ఉండండి. అలాగే నిర్ణయాలను చూసుకోండి. అనుభవాలను సార్ ఉద్యోగులను ముందుకు వెళ్ళండి. ఎప్పుడైనా సరే ఇంకా ఇంకా ఎదగాలి అంటే తప ప్రతి ఒక్కరికి ఉంటుంది. అప్పుడే జీవితంలో ఏదో ఒక సాధించాలి అనే తాము ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లయితే మన జీవితం అలానే ఉండిపోతే మాత్రం మనం ఏ యొక్క జీవితంలో ఏది కూడా మనం సాధించలేం. అంటే మన జీవితం ప్రతి దానికి సర్దుకుపోవడం అలవాటు చేసుకుంటే మాత్రం ఏది సాధించలేం. మీరు పురోగతి కావాలి అనుకుంటే మాత్రం మీరు బాగా కష్టపడాలి. మీరు కష్టపడి పడకుండా భగవంతుడు ఒకసారి మాకు కోట్ల ధనాన్ని ఇవ్వడు. కాబట్టి మీ యొక్క ప్రయత్నం భగవంతుడి అనుగ్రహం తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ మీ విషయాన్ని ఖచ్చితంగా తులారాశి వారు గమనించాలి. మీరు డబ్బు అధికంగా సంపాదించాలి అంటే అవకాశాలు ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంది. అంటే భగవంతుడి అవకాశాలు మాత్రమే మన ముందుకు తీసుకొని వస్తాడు. వాటిని సద్వినియోగం చేసుకోవడమా దుర్వినియోగం చేసుకోవడమా అనేది ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ విషయంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. సహాయంతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో ప్రతి విషయాన్ని కూడా చర్చించాలి. ఏ పక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసే విధంగా ఉండవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు తులారాశి వారికి ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికంగానే చెప్పుకోవాలి. మీ పైన కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉన్నారు. కుటుంబ వంటి వ్యక్తులు కూడా మీ యొక్క లైఫ్ అనే ఉంటారు. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఖచ్చితంగా అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోండి. ఇంకా తులారాశి వారు తమ జీవితంలో త్వరగా అభివృద్ధిని చూడాలి అనుకునే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. తులారాశి వారికి ప్రతిరోజు లేదా శుక్రవారం మహాలక్ష్మి మంత్రాలను సూత్రాలను పఠించాలి. లక్ష్మీదేవి ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలను అందుకోవాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమ అర్చన చేయటం, శుక్రవారం తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయాలలో నెయ్యితో దీపారాధన చేయాలి. ఇంకా చే ఇలా చేయటం వలన వ్యాపార అభివృద్ధి కుదురుకునే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం ఉన్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని చేసినా ప్రారంభించిన శుభ ఫలితాలు ఇస్తుంది. తులారాశి వారికి నీలం రంగు కలిసి వస్తుంది. అందువలన నీలం రంగు కలిసి వచ్చిన జేబులో పెట్టుకొని ఉండాలి. ఎల్లవేళలా మంచి నక్షత్రం ఉంటుంది. వారు మంచి నేత్రాలను కలిగి ఉంటారు. వీరి చిత్ర విచిత్ర వస్తువు సేకరణ ఎందుకు ఆస్తి సాధించగా ఉంటుంది. ఈ చిత్తా నక్షత్రంలో జన్మించిన మహిళలు కారణం లేకుండా ఆవేశానికి లోనవుతూ ఉంటారు. ఇతరులు తప్పు చేసిన వారు ఎటువంటి ఉన్నత స్థాయిలో ఉన్న ప్రశ్నిస్తారు. అలాగే చిత్తా నక్షత్రంలో పుట్టిన వారు మధ్య వయసు కొరకు సుఖ భోగభాగ్యాలను అనుభవిస్తారు. తర్వాత చేకూరుతుంది. తులారాశి వారిలో జన్మించిన వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, సమస్యల నుండి అనేక రంగాలలో మంచి శుభ ఫలితాలు సాధించడానికి, మరో జాతకానికి తీయగా కలిగే దుష్టభావాలను తొలగించడానికి తులారాశి వారు ఈ జ్యోతిష పరిహారములను పాటించాలి. తులారాశి వారు జన్మించిన చిత్త నక్షత్ర జాతకం చీమలకు దక్షిణ ధరించాలి. స్వాతి నక్షత్రం జాతకం అష్టమి ఆరుద్రలు, విష్ట నక్షత్ర జాతకులు పంచమముఖ రుద్రాక్షలను తెలిస్తే మంచిది. వారి అదృష్ట సంఖ్య ఒకటి, రెండు మరియు నాలుగు. శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజులు నూతన పనులు తలపెట్టుకోవడం మంచిది. తులారాశి వారికి ప్రతిరోజు లేదా శుక్రవారం మరియు అమావాస్య రోజులలో అష్టలక్ష్మి మంత్రాల స్తోత్రాలను కూడా పఠించాలి. చిత్త నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన కుజగ్రహానికి మంగళవారాలలో మారేడు ఎర్ర పువ్వులు సమర్పించండి. అంటే శుక్రగ్రహం యొక్క అష్టపాలన దైవ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంగళవారం రోజులలో అష్టతిథులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి పుణ్యక్షేత్రాలు దర్శించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. వాటి నక్షత్రంలో జన్మించిన తులారాశి వారు వారి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన గ్రహ గ్రహాన్ని శనివారాలలో నల్ల మిరియాలను సమర్పించాలి. నీలిరంగు వస్తువులను దర్శించాలి. అలాగే రాహు గ్రహం యొక్క అధిపాలన దేవత అయిన శ్రీ దుర్గా అమ్మవారిని పూజించాలి. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు తులారాశి వ్యక్తులు వారి యొక్క జన్మ నక్షత్రానికి అధిపతి అయిన గురువు గ్రహాన్ని ఆహార పదార్థాలు వేసి ఆయనను నమస్కారం చేసుకొని ఆ తర్వాత పేదలకు పంచిపెట్టాలి. ఈ పరిహారాలు తులారాశికి చెందిన వారందరూ చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాలలో వారు తప్పనిసరిగా ఆచరించాలి. అప్పుడే మీ జీవితంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడగలుగుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.